ప్రభుయేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. బాగున్నారు కదండి. Today is my topic is దేవుడు చిన్నదానికి ఎక్కువ విలువను ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. చిన్నదే, చిన్నవాడే కానీ చిన్న పనికి పెద్ద ఫలితం వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అంటే పిట్ట కొంచెం కూత ఘనం. చిన్నదే కానీ అధికారులకు సాక్ష్యం ఇచ్చింది. Number 1 point. Number 2, చిన్నదే కానీ సేవకుల కొరకు ప్రార్థించింది. నెంబర్ 3, చిన్నవాడే కానీ దొడ్డ పని చేశాడు. ఇంకా నెంబర్ 4 చూసుకున్నట్లయితే చిన్నవాడే కానీ ఇజ్రాయేలీలకు గొప్ప విజయాన్ని తీసుకొచ్చినట్లుగా మనం చూస్తున్నాం. నెంబర్ 5, చిన్నవాడే కానీ 5,000 మంది ఆకలి తీర్చుటలో పాలిభాగస్తుడు. చిన్నదే కానీ అధికారులకు సాక్ష్యం ఇచ్చింది. ఎవరు ఆ చిన్నది అని చూసుకున్నట్లయితే రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే నయమాను కుష్ఠరోగం పోవడానికి ఒక బానిసగా వచ్చినటువంటి పిల్ల, ఆమె ఇజ్రాయేలు చిన్నది, నయమాను బాగవడానికి కారణమయ్యింది. ఆమె సాక్ష్యం ఇచ్చింది, ఇజ్రాయేలు దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు అని, అతను కుష్ఠరోగాన్ని బాగు చేయగలడు అనేటటువంటి ఒక సాక్ష్యము తన అధికారికి ఇచ్చింది. అధికారికి ఇచ్చినప్పుడు ఈ నయమాను ఎవరంటే యుద్ధ నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తి, ప్రావీణ్యం కలిగినటువంటి వ్యక్తి, పరాక్రమశాలి. బయట ఎంతో పరాక్రమం కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. కానీ అతను లోపల చూసుకున్నట్లయితే కుష్టుతో బాధపడుతూ ఉన్నాడు. అయితే అది గమనించినటువంటి ఆ స్త్రీ ఆమె రోగం ఆమె యజమానురాలికి సాక్ష్యం చెప్పింది. ఆయన రోగము తీసివేయగలిగిన వ్యక్తి ఒకడున్నాడు, అతను ఇజ్రాయేలులో ఉన్నాడు, ఒక గొప్ప ప్రవక్త ఉన్నాడు అని తెలియజేసింది. ఆమె ఇచ్చిన గొప్ప సాక్ష్యాన్ని బట్టి నయమాను కుష్ఠరోగాన్ని పోగొట్టుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలిగింది. చిన్నదే కానీ సేవకుల కొరకు ప్రార్థించింది. అపోస్తులు 12లో చూసుకున్నట్లయితే అక్కడ పేతురు చెరసాలలో వేయబడినట్లుగా ఇంకా ఒక చిన్నది తన తల్లిదండ్రులతోనూ ఒక ప్రార్థన గుంపుతో కలిసి ప్రార్థన చేస్తున్నట్లుగా చూస్తున్నాం. అయితే దేవుడు ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగించి ఆ చెరసాలను బ్రద్దలుగా చేసి దేవుడు అతన్ని చెరసాల నుంచి బయటికి తీసుకొచ్చాడు. ఏ గుంపు అయితే ప్రార్థన చేస్తుందో ఆ గుంపు ఇంటి వాకిట నిలబడి తలుపు తడుతూ ఉంటే ఆ చిన్నది ఆ తలుపు దగ్గరికి వెళ్ళి, ఇది పేతురి స్వరం అంటే మిగిలిన వారందరూ నువ్వు పిచ్చిదానివి అంటున్నాడు. వారు ప్రార్థన చేస్తున్నారు పేతురు గురించి, కానీ పేతురు వస్తారని నమ్మకంతో లేరు. కానీ ఆ చిన్నది ఇది ఖచ్చితంగా పేతురు స్వరమే, పేతురు గారి స్వరమే అన్నప్పుడు తర్వాత ఇంకా తలుపు కొట్టబడుచుండగా తలుపు తెరచి చూసిందే అక్కడ నిజముగా పేతురు నిలబడి ఉండుట మనం చూస్తాం. వారు ప్రార్థన చేస్తూ ఉండగానే వారి జీవితాల్లో జవాబు ఆలస్యం లేక త్వరగా వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఎంత గొప్ప ప్రార్థన! ఆ ప్రార్థనలో ఆ చిన్నదానికి ఉన్న విశ్వాసం ఘనపరచబడింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చిన్నవాడే కానీ దొడ్డ పని చేశాడు. పౌలు మేనల్లుడు. పౌలుపై కక్ష పట్టిన యూదుల సంగతి ఆయన చెప్పకపోయి ఉంటే పౌలు సంగతి ఏమై ఉండేదో. కానీ యూదులు కక్ష కట్టి అతన్ని చంపాలని ప్లాన్ వేస్తూ ఉండగా అదంతా కూడా ఒక చిన్నవాడు విన్నాడు. విని ఆ సంగతిని అధికారులకు తెలియపరిచాడు. తద్వారా ఆ కుట్ర నుంచి, ఆ మరణాపాయం నుంచి పౌలు తప్పించబడ్డాడు. ఒక సేవకుని ప్రాణాన్ని కాపాడడానికి ఒక చిన్నవాడు ఉపయోగపడినట్లుగా మనం చూస్తున్నాం. చిన్నవాడే కానీ ఇజ్రాయేలీలకు గొప్ప విజయం వచ్చింది. ఈ చిన్నవాడు 1 సమూయేలు 17 అధ్యాయంలో చూసుకున్నట్లయితే దావీదు ఫిలిష్తీయుడైన గొల్యాతు 6 మూరల జానెడు ఎత్తున్నటువంటి ఆ గొల్యాతుని ఒక్క రాయితో వడిసెలతో చంపాడు. దావీదు ఇజ్రాయేల్కు విజయం తీసుకొచ్చాడు. దేవుని కోసం రోషం కలిగి నిలబడ్డాడు. మిగిలిన వాళ్ళు, యుద్ధ నైపుణ్యం తెలిసిన వాళ్ళు, యుద్ధం వచ్చిన వాళ్ళు భయపడిపోతూ గజగజ వణికిపోతూ ముందడుగు వేయడానికి సాహసించలేకపోతున్నారు. కానీ ఏమి తెలియని గొర్రెలు కాచుకునే వ్యక్తి, సున్న తెలియని ఈ ఫిలిష్తీయుడు ఎంతటి వాడు దేవుని నామంలో రోషం కలిగి అడుగులు ముందుకు వేసినట్లుగా మనం చూస్తున్నాం. అతడు యుద్ధానికి సంబంధించినటువంటి ఏమి ధరించలేదు. తన స్టైల్లో ఏటి యొద్దకు వెళ్ళి 5 రాళ్ళు ఏరుకున్నాడు. కానీ గొల్యాతు అతన్ని ఎగతాళి చేస్తాడు. నేనేమన్నా కుక్కని అనుకుంటున్నావా? నీవు నన్ను రాళ్లతో చంపడానికి నిన్ను చంపి కాకులకు గద్దలకు వేస్తానన్నాడు. కానీ అందరు భయపడుతున్నట్లుగా అతని మాటలకి, అతని స్వరానికి, అతని గంభీరత్వానికి, అతని ఎత్తుని చూసి దావీదు భయపడలేదండి. నీ దేవుడు ఎవరో నీవు ఎరిగినట్లయితే నీవు శత్రువుకు భయపడవలసిన అవసరం లేదు. దావీదు దేవుడిని ఎరిగినవాడు, దేవుని మీద ఆనుకున్నవాడు, దేవుడు తోడుగా ఉన్నాడని గ్రహించినటువంటి వ్యక్తి, అభిషేకము పొందినటువంటి వ్యక్తిగా చూస్తున్నాం. దేవుని కోసం రోషము కలిగి నిలబడ్డాడు. ఒకే గొల్యాతు మొత్తం యుద్ధ కవచాలతో తన శరీరంలోనికి ఏది పోకుండా చాలా గట్టిగా బందోబస్తుగా ఉన్నాడు. కానీ నుదుటి మీద కొంచెం ఖాళీగా ఉంది. ఆయన యేసు నామంలో యుద్ధం చేస్తున్నాడని దావీదు రాయిని విసిరినప్పుడు నుదుటి మీద తగిలి పడిపోయినట్లుగా చూస్తున్నాం. అతని దగ్గరికి వెళ్ళి అతని కత్తితోనే అతన్ని హతమార్చినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దావీదుకి అంతటి తెలివిని, యుద్ధ నైపుణ్యత, నేర్పరితనాన్ని ఇచ్చినవాడు మన దేవుడైన యెహోవా. ఈ దినమున నిన్ను అభిషేకించేవాడు, నీకు తోడుగా ఉండేవాడు, రోషమిచ్చేవాడు, శత్రువుల మీద జయమిచ్చేవాడు యేసుక్రీస్తు ప్రభు వారే అని మీరు జ్ఞాపకము చేసుకు మీ పక్షంగా శత్రువులతో యుద్ధము చేయవాడు యెహోవానేనండి.
మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా మీరు దిగులు చెందవలసిన అవసరం లేదు. దేవుని మీద ఆధారపడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చిన్నవాడే కానీ 5,000 మంది ఆకలి తీర్చుటలో పాలిభాగస్తుడు. యోహాను సువార్త 6వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే యేసయ్య బోధలు వినడానికి వచ్చిన వారికి అందరికీ ఆకలి తీర్చుటకు తన దగ్గరున్న ఆహారం ఇచ్చాడు. మరి 3 రోజుల నుంచి దేవుని సువార్తను వింటున్నటువంటి ప్రజలు మరి దారిలో సమస్యలు పోతారన్నప్పుడు మరి శిష్యుల దగ్గర ఏమీ లేదు, కానీ ఒక చిన్నవాని దగ్గర, నా దగ్గర 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నాయి, దేవునికి ఇవ్వడానికి అతను ఇష్టపడి ముందుకు వచ్చాడు. 5,000 మంది ఆకలిని తీర్చాడు. అతని జీవితంలో ఎంత ఆశీర్వాదమో. దేవుని నమ్ముకున్నటువంటి వారికి, దేవుని బిడ్డలకు పెట్టడం కూడా అది ఒక గొప్ప ఆశీర్వాదమే అండి. అంత చిన్న వయసులో అంత మందికి పెట్టడానికి ఆ వ్యక్తి ముందుకు రావడం అనేది కూడా అంత చిన్న వయసులో ఎంత గొప్ప మనస్సు. చిన్నపిల్లలు సహజంగా వారి దగ్గర ఉన్న వాటిని ఇతరులకు ఇవ్వడానికి ఇష్టపడరు, ఎందుకంటే అవి అయిపోతే మళ్ళీ ఎక్కడి నుంచి వస్తాయని. కానీ తమ దేవుడు ఎవరో ఎరిగినటువంటి వారు దేవునికి ఇవ్వడానికి వెనుకాడలేదు. ఆయన అద్భుతాల ఆశ్చర్య కార్యములు చేయగలిగినటువంటి దేవుడు. ఆయనకి ఇస్తే మనం నష్టపోము. ఆయనకిస్తే ఆయన ఇంకా సమృద్ధిగా, ఆయన ఇంకా గొప్పగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి 5,000 మందికి ఆహారంగా పెట్టి ఇంకా గంపలకు ఎత్తినట్లుగా మనం చూస్తున్నాం. ఆయనకి ఇస్తే ఆశీర్వాదం తొలతూగిపోతుంది, అది పొంగి పొర్లుతుంది. కాబట్టి దేవునికి ఇయ్యడానికి ఏ క్షణంలో కూడా మనం వెనుకాడకూడదు. దేవునికి ఇయ్యాలి. దేవుని కోసం రోషం కలిగి బ్రతకాలి. దేవుని సేవకులను మరణపాయం నుంచి తప్పించడానికి మనం ముందడుగు వేయాలి. దేవుని సేవకులు కష్టములు ఉన్నప్పుడు ప్రార్థించాలి. ఇంకా బానిసగా కొనిపోబడిన స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఇతరులకి మేలే చేసినటువంటి ఆ ఇజ్రాయేలు చిన్నది ఎంత గొప్ప మనసు మనకు అర్థమవుతుంది. చూడండి, చిన్నవే కానీ వాటి ద్వారా దేవుడు ఎంత గొప్ప పనులు చేశాడో, ఎంత ఒక గొప్ప పనులు దేవుడు చేశాడండి. ఒక పరాక్రమశాలికి చిన్నది ఇచ్చిన సాక్ష్యం ఒక పరాక్రమశాలికి రోగాన్ని పోగొట్టింది. చిన్నది విశ్వాసంతో చేసిన ప్రార్థన, ఆ గుంపులో, ప్రార్థన గుంపులో చిన్నది విశ్వాసంతో ఉండటం వల్ల పేతురు బయటికి రావడం జరిగింది. బంధకాల్లో ఉన్నటువంటి ఆ సేవకుని యొక్క బంధకాలులో నుంచి బయటకు రావడం జరిగింది. ఇంకా చిన్నవాడే కానీ పౌలు మరణానికి అప్పగించబడకుండా తప్పించబడడానికి సాధనంగా ఉపయోగపడ్డాడు. చిన్నవాడే కానీ ఇజ్రాయేలీలకు గొప్ప విజయం వచ్చింది. చిన్నవాడే కానీ 5,000 మంది ఆకలి తీర్చుటలో పాలిభాగస్తుడు కాగలిగాడు. మీరు చిన్నవారని బాధపడకండి, భయపడకండి. దేవుని కోసం అడుగులు ముందుకు వేస్తే చిన్న వాటిని కూడా దేవుడు గొప్పగా వాడుకోగలడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.